Hi friends, welcome to Bhavya Reddy channel. అందరికీ first of all happy new year. ಹೊಸ ವರ್ಷದ ಆರ್ಥಿಕ ಶುಭಾಶಯಗಳು, నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. సరే, ఇవన్నీ ఓకే. నాకైతే ఒక డౌట్ వచ్చేసింది ఈరోజు. కొత్త సంవత్సరం వచ్చిందని చెప్పేసి మన లైఫ్ ఏమైనా చేంజ్ అవుతుందా? నాకు తెలిసినంతవరకు ఏం చేంజ్ కాలేదు. మీ లైఫ్లో ఏమైనా చేంజ్ అయితే కానీ నాకు తప్పకుండా కామెంట్ చేయండి. ఇప్పుడు మామూలుగా కొంతమంది బిజినెస్ చేస్తూ ఉంటారు, బిజినెస్ చేస్తూనే ఉంటారు, సక్సెస్ రావచ్చు రాకపోవచ్చు. అలాగే జాబ్ చేస్తుంటారు, జాబ్ రొటీన్గా జాబ్ చేయాల్సిందే కదా, మనం ఫుడ్ వండుకొని మనమే తినాల్సిందే కదా. న్యూ ఇయర్ వచ్చిందని చెప్పేసి ఏమైనా చేంజ్ అవుతుందా? కాదు. కాకపోతే ఒకటి చేంజ్ అవుతుంది. ఏం చెప్పినా డ్రీమ్స్. కొంతమందికి చాలా వరకు చాలా డ్రీమ్స్ ఉంటాయి, అవన్నీ నెరవేరుతాయి కదా, రైట్. అలాగే ఈ కొత్త సంవత్సరం అనేసి వచ్చిందని చెప్పి చాలా వరకు 100కి 20% వరకునే మంచి జరుగుతుందండి నాకు తెలిసినంత వరకు. 80% అంతా నష్టమే. ఎలా అంటారా? ఇప్పుడు సరే కొత్త సంవత్సరం వచ్చేసింది, అరే రారా మనం తాగుదాం తందనా ఆడదాం అని చెప్పి పోతారా? సర్లే తాగి ఊరికే ఉంటారా? అస్సలు ఊరికే ఉండరు. బీర్లంట అవంట ఇవంట చెత్త చెదారం అంతా కడుపులోకి చేరుస్తారు. ఇవన్నీ చేర్చేది కాక మరుసటి పొద్దే హాస్పిటల్కి వెళ్ళాలి కదా. ఇదే కాకుండా చాలా వరకు తాగి కూడా గలాట్లు చేసే వాళ్ళు కూడా ఉన్నారు. గలాట్లు చేస్తారు, యాక్సిడెంట్లు జరుగుతాయి. నైట్ టైంలో అండి సెలబ్రేషన్ ఎప్పుడు చేసుకుంటారు? నైట్ 12 o'clock చేసుకుంటారు. అప్పుడు డ్రైవింగ్ చేస్తారు తాగి, అది కూడా తప్పే కదా. గలాట్లు జరుగుతాయి, యాక్సిడెంట్లు జరుగుతాయి, పోలీస్ కేసులు అవుతాయి, ఇలాంటివి కూడా చాలా జరుగుతాయి కదా. 20% మంచి జరుగుతుందని చెప్తే కదా నేను, జరుగుతుంది. అదేమంటే చాలా వరకు గుడికి వెళ్ళని వాళ్ళే ఉంటారండి. కనీసం న్యూ ఇయర్ వచ్చేసింది, ఎక్కడ గుడికి వెళ్ళాలి, ఎక్కడ ట్రిప్ వెళ్ళాలి అని చెప్పేసి చాలా వరకు అనుకుంటారు కదా. నా అలాంటి వాళ్ళు నేను కూడా వాళ్ళలోకి చేరుతాను. న్యూ ఇయర్ వచ్చేసింది, గుడికి వెళ్దాము, ఆ ట్రిప్ వేద్దాము, అక్కడెక్కడ వెళ్దామని వెళ్తారు కదా. అది కొంచెం మంచిదే కదండి, దేవుని దర్శనం చేసుకుంటాం కదా, అది మంచిది నాకు తెలిసినంత వరకు. అది కాదు, ఇదంతా అసలు కాదండి. బ్రిటిష్ వాళ్ళది ఇది న్యూ ఇయర్ అనేది, ఇంగ్లీష్ వాళ్ళది. మనం ఎందుకు జరుపుకోవాలి? మనం వచ్చేసి ఎప్పుడు జరుపుకోవాలి? ఉగాది. 7 చెడ్డ రుచులు కలిపి మన సంప్రదాయంగా సంవత్సరం మాడేది ఉగాదికి. అప్పుడు మనము బాగా సెలబ్రేషన్ చేసుకోవాలి. అయినా కూడా ఇంత బాగుంటుందండి ఉగాది. కొత్త బట్టలు తెచ్చుకొని కొత్త బట్టలు వేసుకుంటాం, ఉయ్యాలు ఊగుతాం, బొబ్బట్లు చేసుకొని తింటాం, ఎంత హ్యాపీగా ఉంటాం కదా. ఇలా తాగి కేకులు కట్ చేసేది ఇవేమి ఉండవు కదా అసలు.
కేక్ కూడా ఏమైనా మన హెల్త్కి ఏం మంచిదా? అస్సలు మంచిది కాదు కదా. ఇంకా ఒకటి అండి, న్యూ ఇయర్ రోజు మనకి ఏం జరిగితే ఆ ఇయర్ మొత్తం అదే జరుగుతూ ఉంటుంది అంటారు కదా, ఎందుకు జరుగుతుందండి అలా? సరే, ఈరోజు నేను చాలా హ్యాపీగా ఉన్నాను, ఇయర్ మొత్తం హ్యాపీగా ఉంటానా? ఉన్నాను కదా. ఈరోజు నేను బిర్యానీ తిన్నాను, ఇయర్ మొత్తం బిర్యానీ తింటాంటనా? అస్సలు తిన్ను కదా. అలా ఏం కాదండి, మన లైఫ్లో హ్యాపీనెస్ ఉంటుంది, సాడ్నెస్ ఉంటుంది, అది మటుకు ఖచ్చితంగా ఉంటుంది. ఇయరే కాదు, ఎన్ని ఇయర్లు మారినా అది మటుకు తప్పదు. అందులో ఇంకోటి చెప్పాలనుకుంటాను మీకు, ఈ న్యూ ఇయర్ కంటే మన ఉగాదికి చూడండి, మీరు హ్యాపీగా ఉంటారు, సంతోషంగా ఉంటారు, బాధతో ఉంటారు, ఏం చేసినా కూడా ఇయర్ మొత్తం ఉంటాయని చెప్పేసి మన ఉగాది సంప్రదాయము కరెక్ట్గా మనకు అన్ని షడ్రుచులతో, అది 7 షడ్రుచులతో మనకందరికీ తెలుపుతుంది కదా. అప్పుడు మనం అందరూ కలిసి కొత్త సంవత్సరం వచ్చిందో అని సెలబ్రేట్ చేసుకోవాలి కదా. నేనైతే అప్పుడే చేసుకుంటా, ఇప్పుడు చేసుకోను. ఎందుకు చెప్పునా, అది కూడా కామెడీ అసలు. ఈరోజు నేను కూడా ట్రిప్ ప్లాన్ చేశాను మా ఫ్రెండ్స్ చేతిలో, కానీ క్యాన్సిల్ అయిపోయింది. లేదంటే ఈరోజు కూడా సెలబ్రేషన్ చేసుకుంది నేను. అందుకే ఇలా ఇంట్లో కూర్చొని మీతో కబుర్లు చెప్తున్నా. ఇంకా ఒకటి ఫ్రెండ్స్ ఏమంటే, కొత్త సంవత్సరం వస్తుందంటే ఈ మంత్ పై ఇంకో మంత్ వస్తుంది, ఇయర్ పై ఇంకో ఇయర్ వస్తుంది, అంతే కదా. అలాగే మనకి మంచి ఫ్రెండ్స్ దొరుకుతారు, మంచి బంధుత్వాలు దొరుకుతాయి. కానీ అవి మంచివా చెడువా అనేది మనం మటుకు తెలుసుకొని ఆ బంధుత్వాన్ని కానీ ఆ ఫ్రెండ్షిప్ కానీ ముందుకు కొనసాగించాల, అంతే కదా. అలా అని చెడు తీసుకున్నారనుకో, మనకి వాళ్ళు ఎంత నష్టం చేయాలో అంత నష్టం చేసేసి వెళ్ళిపోతారు. కాబట్టి మీరందరూ మంచినే ఎంచుకోండి. నాకైతే అలా నష్టం జరిగింది, ఇకపైనైనా మంచి వాళ్ళతో ఎంచుకోవాలనుకుంటున్నాను. ఆల్మోస్ట్ ఆల్ ట్రై చేస్తా మంచి వాళ్ళని ఎంచుకునేకి. కానీ మన బ్యాడ్ లక్ అండి, చెప్పలేము ఒక్కొక్కసారి ఎలాంటి వాళ్ళు వస్తారు మన లైఫ్లోకి కదా. ఇయర్ పర్లేదు, అలా ఇలా హ్యాపీగాను గడిచింది, నాకు సాడ్గాను గడిచింది. వచ్చే ఇయర్ చూద్దాం 2025 ఎలా ఉంటుందో మన లైఫ్ కదా. 2024 గతం గడిచిపోయింది. 2025 న్యూ లైఫ్, భవిష్యత్ ఫ్యూచర్ ఎలా ఉందో చూసేద్దాం. చూడకుండా అయితే ఎక్కడ బొమ్మలేండి, ఎందుకంటే దినాలు కొనే పని లేదు, తినే పని లేదు. కాబట్టి అవి వస్తూ ఉంటాయి, పోతా ఉంటాయి, మన లైఫ్ ఎలా సాగాలో అలా సాగిపోతూ ఉంటుంది, అంతే కదా. బాగా ఎంజాయ్ చేయండి ఇయర్ మొత్తం. సరే అండి, నా ఒపీనియన్ అయితే నేను మీతో షేర్ చేసుకున్నాను, మీ ఒపీనియన్ కూడా నాతో షేర్ చేసుకోండి. ఈ ఇయర్ మొత్తం మీరందరూ హ్యాపీగా ఉండాలని, మీ లైఫ్ని చాలా బాగా ఎంజాయ్ చేయాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. ఓకే అండి, బాయ్. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయించండి, చేయొచ్చు కాదు చేయండి, ఓకేనా? బాయ్.